నమస్కారం, M4TV news కి స్వాగతం. M4TV news, M4telugunews.com website మరియు M4 Telugu news ఈ పేపర్లో వార్తలు ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు 9666650226 మరియు 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరాఖండ 66వ భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఈరోజు మనం ఉత్తరకాండ 66వ భాగం తెలుసుకుందాం. ఆ రామ సహోదరుడే రాత్రి యందు పర్ణశాల అందుండి ఆ రాత్రి అందే భూపుత్రి అయిన సీతాదేవియు ఇద్దరు పుత్రులను కవలలను కనెను. సీతాదేవిని సంరక్షిస్తున్న తాపస స్త్రీలు అర్ధరాత్రి వేళ వచ్చి వాల్మీకిని చూచి, మునీంద్ర, రామచంద్రుని భార్య ఇద్దరు పుత్రులను కన్నది. బాలచంద్రుల వంటి ఆ బాలకులను భూతములు సోకకుండా కాపాడమని చెప్పగా ముని వెళ్ళి జనకపుత్రిక యొక్క పుత్రులను చూచి భూతములు నశించినట్టు మంత్రములు చదివి వేగముగా మంత్రపూతమైన దర్భలను వృద్ధ తాపస స్త్రీలకిచ్చి కొనలతో ఒక పుత్రునికి, ఆ దర్భల మొదలచే మరి యొక్క పుత్రునికి మార్జనము చేయడని చెప్పి పంపించను. ఆ కారణము చేత కుశుడను పేరొకనికిచ్చి లవుడను పేరు ఇంకొకనికిచ్చి ముని ఈ కవలను ఇద్దరును ఇప్పటి నుండి కుశలవులు అన్నడి పేర్లతో పెరిగెదరు. కుశలవులు కుశలవులు అని చెప్పేసిన పేర్లు అప్పుడే పెట్టాడు. ఇదే పేర్లకు నామకరణం అని చెప్పేసి చెప్పగా మునిపత్నుల రక్షణ తీసుకుని వెళ్ళి ఆ విధముగా మార్జన మంత్రించిరి. ఆ రాత్రి శత్రుఘ్నుడు ఆ ముని భార్యల మాటలను విని భూపుత్రి కవలల కన్నా ఎంత అదృష్టము తల్లి అని పలికెను.
ఎడతెగని సంతోషం నందుచుండగా సూర్యుడు ఉదయించను. శ్రావణ మాసపు రాత్రి గడిచను. ఉదయం చేయవలసిన కార్యములన్నింటినీ పూర్తి చేసి మునిచంద్రునకు మొక్కి మహావేగముతో శత్రుఘ్నుడు 7 రాత్రులను దారిలో గడిపి ముని సంగములను చూచెను. దీంతో మనకి ఇవాళ 66వ భాగం పూర్తయింది. ఈ 66వ భాగం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఎందుకంటే సీతాదేవి ఇద్దరు కవల పిల్లలకి జన్మనిచ్చింది. వారిద్దరికీ కూడా వాల్మీకి మహర్షి పుట్టిన వెంటనే నామకరణం కూడా చేసేశాడు. వాళ్ళకి లవకుశులు అని చెప్పేసిన వాళ్ళకి నామకరణం చేశాడు ఆ ముని. వాళ్ళని చక్కగా కాపాడుతూ, అలాగే శత్రుఘ్నుడు కూడా ఈ వార్త విని చాలా సంతోషించి తాను ఆ రాత్రి అక్కడ గడిపి మర్నాడు ఉదయమే కాలకృత్యాలన్నీ పూర్తి చేసుకుని సంధ్య వార్చుకుని అన్ని పనులు పూర్తయిన తర్వాత బయలుదేరి 7 రాత్రులు గడిపి అలాగే అనేక మంది మునులను కలుసుకుని అతను యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు. దాంతో మనకి ఈరోజు 66వ భాగం పూర్తయింది. రేపు 67వ భాగం తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. దీన్ని మన పిల్లలకి మన సనాతన సంప్రదాయాలు, విలువలు, ఈ ఉత్తరకాండ గురించి మన పిల్లలకి ఖాళీ సమయంలో మీరు తెలియజేసి వాళ్ళకు కూడా మన సనాతన సంప్రదాయాలు, గ్రంథాలు పఠనం, శ్రవణం వీటి యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తారని ఆశిస్తూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.